ఒక వేదిక మీద కూర్చుని జిల్లా యొక్క స్వరూప స్వభావాల్ని అర్థం చేసుకోవడం ద్వారా ఏ రకంగా మనం వే ఫార్వర్డ్ చేయాలనేటువంటి ఆలోచన, ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలనకి దిక్సూచిగా నిలబడినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి మేలు చేయటమే రాజకీయ లక్ష్యం అనేటువంటి మాటతోటి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ముఖ్యులు అందరం కలిసి ఒక సరికొత్త ఆంధ్రప్రదేశ్ని తయారు చేయడానికి ఒక వినూత్నమైనటువంటి ఆలోచనలతోటి ఒక పక్కన సంక్షేమాన్ని, మరో పక్కన అభివృద్ధిని సమపాళ్లలో రంగరించి ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనకి మన జిల్లా వరకు కూడా మనందరం ఏ రకంగా దానికి బాసటగా నిలబడాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి జరిగినటువంటి మొట్టమొదటి సమావేశం ఇది. ఈ సమావేశం యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం కూడా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్స్ అందరం కలిసి ఒక మాట మీదకి వచ్చి ఒక తాటి మీద నిలబడి జిల్లా అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేయాలి రాబోయే రోజుల్లో అనేటువంటి ఆలోచనతోటి ఈ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. దీనికి కలెక్టర్ గారు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించి అందరూ అఫీషియల్స్ తోటి పూర్తి స్థాయిలో అందరం కలిసి ముందుకు వెళదాం అనేటువంటి మాట చెప్పడం, అదేవిధంగా ప్రజాప్రతినిధులు మేమందరం కూడా ఖచ్చితమైనటువంటి ఒక ఆలోచనతోటి విధానపరమైన నిర్ణయాలు మనం పైన ఏం తీసుకుంటామో వాటిని క్షేత్రస్థాయిలో అధికారుల ద్వారా ఏ రకంగా ముందుకు తీసుకువెళ్లేలా చేయాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది ఒక మంచి సాంప్రదాయంగా రాబోయే రోజుల్లో అఫీషియల్స్, పొలిటీషియన్స్ హ్యాండ్ ఇన్ హ్యాండ్గా వెళ్ళి మొత్తంగా మనం అభివృద్ధి ధ్యేయంగా ఏ రకంగా కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటి దాని మీదే ఎక్కువ దృష్టి కేంద్రీకరించాం. నియోజకవర్గాల స్థాయిలో కొన్ని కొన్ని సమస్యలు చాలా కాలంగా పేరుకుపోయి ఉన్నటువంటి సమస్యలు వాటి పరిష్కారానికి ఓ పక్కన మాట్లాడుకుంటూనే మరో పక్కన వీటికంటే విస్తృతమైనటువంటి స్థాయిలో, వీటికంటే మ్యాక్రో లెవెల్లో ఒక ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేసుకోవడం ద్వారా మరింత విరివిగా మనం కలవటం, ఎక్కువ సమయాల్లో మనం ఎక్కువ సార్లు కలిసి ఈ విషయాలన్నింటినీ చర్చించి తద్వారా ఒక పరిష్కార మార్గాలను చూపించి మనం నియో జిల్లాకి మంచి చేయాలనేటువంటి ఆలోచనని ఇవాళ మేము పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక మర్యాదపూర్వకమైన సుహృద్భావ వాతావరణంలో జరిగినటువంటి ఒక సామరస్యపూర్వక భేటీ. దీంట్లో అందరం మాట్లాడుకున్నాం, అందరం కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం, అందరం కలిసి జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించాలని నిర్ణయించుకుని ఆ దీక్షతోటి ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి సందర్భం.
సార్, ఈ శాండ్ పాలసీ మీద
శాండ్ పాలసీ అవన్నీ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిన రోజు వివరంగా చెప్పేశారు. అది ఉచిత ఇసుక అనేటువంటి ఆలోచన. అదేవిధంగా ఇవాళ మీ అందరూ చూశారు, రైతు బజార్లలో చాలా తక్కువ ధరలకే బియ్యం కానీ కందిపప్పు కానీ ఇవ్వటం కానీ, అదేవిధంగా ఇతరత్ర కాయగూరల విషయంలో కూడా ఇందాక చెప్పడం జరిగింది. వాటిని కూడా తక్కువ ధరలకు ఇచ్చి వాటిని నియంత్రించి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి జరిగినాయి. అవన్నీ ఒక పక్కన జరుగుతూ ఉన్నాయి. ఇది ముఖ్యంగా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని అఫీషియల్స్, పొలిటీషియన్స్ అందరూ కలిసి పనిచేయాలనేటువంటి ఆలోచన కోసం పెట్టుకున్నటువంటి మీటింగ్. ఇందులో విడివిడిగా మీరు చెప్పినటువంటి శాండ్ కానీ మరొకటి కానీ మరొకటి సమస్యలు అన్నీ రాబోయే రోజుల్లో వాటికి సంబంధించి ఒకసారి ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే మళ్ళీ కూర్చుంటాం, మళ్ళీ వాటి మీద చర్చించుకుంటాం, ఏ రకంగా ప్రజలకు మంచి చేయాలో ఆలోచించుకుంటాం. కాబట్టి రాబోయే రోజుల్లో during the course of time ఏం చేయాలనేటువంటి తప్పనిసరిగా చేస్తాం.
ఈ ఈ ప్రాధాన్యత మీకు అందరూ ఎమ్మెల్యేలతో మాట్లాడారు, అధికారులతో మాట్లాడారు, మీకు మొదటి ప్రాధాన్యత దేనికి ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు ప్రధానంగా మాట్లాడుకున్నది ఎమ్మెల్యేలు అందరూ కూడా వారి వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద, అవి రోడ్లు కానివ్వండి, ఆర్టీసీ బస్సులు కానివ్వండి, లేకపోతే ఈ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, ఇవన్నీ కూడా ఇరిగేషన్ ఇరిగేషన్ ప్రధానంగా ఇరిగేషన్ కానివ్వండి, ఇటువంటి అభివృద్ధి అంశాలన్నింటి మీద కూడా చర్చించడం జరిగింది. ఇక్కడ ఏదైతే అధికారులు వచ్చారో వాళ్ళు దానికి సరైనటువంటి సమాచారం కూడా అందించడం జరిగింది. మాకు ఎక్కడైనా ఒక ఇబ్బంది ఉందంటే ఆ ఇబ్బందిని ఏ రకంగా పరిష్కరించవచ్చు అనేటువంటి విషయంలో కూడా ఒక చర్చ జరిగింది. ఇక రాబోయే రోజుల్లో ఇవాళ ఇనీషియల్ మీటింగ్ కనుక ఈ విషయాలన్నీ ఇలా ఉన్నాయి, వీటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటాం అనేటువంటిది, ఆ యాక్షన్ తీసుకున్న తర్వాత సమస్యలు ఏ రకంగా పరిష్కారం అవుతుంది అనేది రాబోయే రోజుల్లో నెమ్మదిగా బయటకు వస్తుంది.
ఇప్పుడు రైతు భరోసా కేంద్రాల కింద మార్చారట, అది ప్రక్రియ మొదలైందా?
రైతు సేవా కేంద్రాలు
రైతు సేవ ఆ ప్రక్రియ మొదలైందా లేకపోతే ఏమన్నా?
ప్రక్రియ మొదలైంది ఈ జిల్లాలో. ఇందాకే ఇక్కడ ఉన్నటువంటి